భారతదేశంలో టీచర్స్ డే ఎప్పుడు జరుపుకుంటారు? ఏ ఆగస్టు 15, బి సెప్టెంబర్ 5, సి జనవరి 26, D October 2. Answer September 5. భారతదేశంలో టీచర్స్ డే ఎందుకు జరుపుకుంటారు? ఏ మహాత్మా గాంధీ గారి జ్ఞాపకార్థం, బి డాక్టర్ అంబేద్కర్ గారి జన్మదినం, సి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినం, డి జవహర్లాల్ నెహ్రూ గారి జ్ఞాపకార్థం. ఆన్సర్ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినం. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మతేదీ? ఏ అక్టోబర్ 2 1900, బి సెప్టెంబర్ 5 1888, C July 18 1890, D November 14 1885. Answer September 5 1888. Doctor Sarvepalli Radhakrishnan ఎప్పటి నుండి ఎప్పటి వరకు భారత రాష్ట్రపతిగా ఉన్నారు? ఆప్షన్ ఏ 1952 నుంచి 1957 వరకు, ఆప్షన్ బి 1962 నుంచి 1967 వరకు, ఆప్షన్ సి 1947 నుంచి 1952 వరకు, ఆప్షన్ డి 1967 నుంచి 1972 వరకు. ఆన్సర్ 1962 నుంచి 67 వరకు. టీచర్స్ డేని అంతర్జాతీయంగా వరల్డ్ టీచర్స్ డే ఎప్పుడు జరుపుకుంటారు? ఆప్షన్ ఏ జనవరి 12, ఆప్షన్ బి మే 1, ఆప్షన్ C October 5, option D November 14. Answer October 5. Doctor Radhakrishnan ఏ అవార్డు అందుకున్నారు? Option A Padma Bhushan, option B Bharat Ratna, option C Padma Vibhushan, option D Jnanpith award. Answer Bharat Ratna. Teachers డేని భారతదేశంలో మొదటిసారిగా ఎప్పుడు జరుపుకున్నారు? ఆప్షన్ ఏ 1947, ఆప్షన్ బి 1950, option C 1962, option D 1975. Answer 1962. Doctor Sarvepalli Radhakrishnan జన్మస్థలం ఎక్కడ? Option A Tirupati, option B Madras, option C Tiruttani, option D Kanchipuram. Answer Tiruttani. Doctor Sarvepalli Radhakrishnan మృతి చెందిన సంవత్సరం? ఆప్షన్ ఏ 1972, ఆప్షన్ బి 1975, option C 1979, option D 1982.
ఆన్సర్ 1979. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ ఏ రంగంలో ప్రసిద్ధులు? ఆప్షన్ ఏ విజ్ఞాన శాస్త్రం, ఆప్షన్ బి తత్వశాస్త్రం, ఆప్షన్ సి వైద్యశాస్త్రం, ఆప్షన్ డి సంగీతం. ఆన్సర్ తత్వశాస్త్రం. గురువు బ్రహ్మ గురువు విష్ణు గురువు దేవో మహేశ్వరః అనే శ్లోకం ఎందుకు సంబంధించింది? ఆప్షన్ ఏ విద్యార్థి భవిష్యత్తు, ఆప్షన్ బి ఉపాధ్యాయుల గొప్పతనం, ఆప్షన్ సి విద్యా విధానం, ఆప్షన్ డి జ్ఞానం. ఆన్సర్ ఉపాధ్యాయుల గొప్పతనం.